AndhraPradesh ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడిని గతంలో ఎవరు ఏ కేసులోనూ ఇరికించలేరు అని అనుకున్న దశలో రెండు వేల ఇరవై మూడులో ఆయన ఏకంగా జైలు పాలు కావాల్సి వచ్చింది. AP Skill Development Scam పేరుతో మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పైగా నిధులు దుర్వినియోగం అయ్యాయంటూ ఆయన మీద అభియోగం నమోదైంది. ఆ కేసులో ఆయన రిమాండ్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రోజులు పైబడి ఉండాల్సి వచ్చింది. అలాంటి Chandrababu Naidu ఇప్పుడు తన మీద నమోదైనటువంటి కేసులు ఒక్కొక్కటిగా కొట్టేయించేసుకుంటున్నారు, అధికారాన్ని ఉపయోగించుకుని కేసులు తొలగించేసుకుంటున్నారు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే AndhraPradesh రాష్ట్ర రాజధాని నగరంగా చెప్తున్న అమరావతిలోని ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు, అదేవిధంగా Chandrababu Naidu రెండు వేల పంతొమ్మిది నాటి పాలనా కాలంలో లిక్కర్ సిండికేట్ స్కామ్, ఇలాంటి కేసులన్నింటినీ తొలగించేశారు. ఇప్పుడు మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో కూడా మిస్టేక్ ఆఫ్ the facts అనే పేరుతో కేసుని ఏసీబీ కోర్టు విజయవాడలో రద్దు చేసేశారు. దాంతో Chandrababu మీద ఉన్నటువంటి కేసులు కొట్టేసిన దాని మీద ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ రంగంలోకి వస్తున్నారు. కొండలరావు అనే ఒక రిటైర్డ్ రైల్వే ఉద్యోగి వేసినటువంటి పిటిషన్తో జడా శ్రవణ్ కుమార్ తన వాదనలను వినిపించబోతున్నారు. Chandrababu కేసులో హఠాత్తుగా మొత్తం రద్దు చేసేసినటువంటి తీరు చట్ట విరుద్ధం అన్నట్టుగా జడా శ్రవణ్ కుమార్ వాదించబోతున్నారు. ఇప్పటికే జడా శ్రవణ్ కుమార్ పలు కేసుల్లో పవన్ కళ్యాణ్ని వెంటాడుతున్నారు. పవన్ కళ్యాణ్ మీద అప్పట్లో వాలంటీర్లు పెట్టిన కేసు కావచ్చు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఫోటోతో మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి దాని మీద కేసు కావచ్చు, ఇలా అనేక అనేక అంశాల్లో పవన్ కళ్యాణ్ని వెంటాడుతున్నట్టు కనిపిస్తుంది. దానికి తోడుగా ఇప్పుడు Chandrababu ను కూడా జడా శ్రవణ్ కుమార్ వెంటాడే అవకాశం కనిపిస్తోంది. పలు కేసుల్లో అనేక రకాలుగా నిబంధనలు ఉల్లంఘించి Chandrababu మీద కేసులు తొలగించేస్తున్నారు అన్నది ysrcp వాదన. ఇప్పటికే ఈ కేసుల మీద పలు పిటిషన్లు వేయడానికి ysrcp సిద్ధమవుతుంది. ఆ పార్టీ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు వాదనిస్తున్నటువంటి కేసుల్లో వ్యవహారం ఏపీ హైకోర్టుకి చేరింది. ఇదే తరుణంలో ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ కూడా ఏసీబీ కోర్టులో వేసినటువంటి పిటిషన్ జనవరి పంతొమ్మిదిన విచారణకు రాబోతోంది. ఏసీబీ కోర్టులో ఆ పిటిషన్ మీద విచారణ జరపకపోతే హైకోర్టునైనా ఆశ్రయిస్తాం అని జడా శ్రవణ్ కుమార్ చెప్తున్నారు. జడా శ్రవణ్ కుమార్ గతంలో కూడా Chandrababu మీద ఇదే రీతిలో పిటిషన్లు వేసి అనేక రకాలుగా వేధించిన సందర్భాలు ఉన్నాయి. రెండు వేల పదిహేడు పంతొమ్మిది కాలంలో Chandrababu Naidu తనయుడు నారా లోకేష్ ఇద్దరి మీద భారీ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అంటూ జడా శ్రవణ్ కుమార్ కేసేశారు. అయితే ఆ కేసు పిటిషన్లో ఉన్నటువంటి అనేక లోపాల కారణంగా చివరికి విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ జడా శ్రవణ్ కుమార్ Chandrababu మీద నేరుగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో వేలెడుతున్నటువంటి తరుణంలో ఇది ఎక్కడికి దారితీస్తుంది అనే చర్చ అయితే మొదలైంది. jada sravankumar, పవన్ కళ్యాణ్, రఘురామ కృష్ణరాజు ఇలాంటి వాళ్ళందరి మీద పిటిషన్లు వేస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు నేరుగా Chandrababu Naidu కేసులో కూడా ఇన్వాల్వ్ కావడం ఆసక్తికరంగా మారుతోంది. రాజకీయంగా కీలక పరిణామంగా భావించాల్సి ఉంటుంది. Chandrababu Naidu తన మీద ఉన్నటువంటి కేసులన్నీ ఒక్కొక్కటిగా తొలగించేసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి తీరు మీద కూడా అభ్యంతరాలు ఉన్నాయి. నిజానికి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఆయన అనుచరులైనటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి కేసులు కూడా ఇదే రీతిలో కొట్టేశారు. కానీ అప్పట్లో ఏపీ హైకోర్టు అలా ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసులు కొట్టేస్తున్నటువంటి తీరు మీద అభ్యంతరం వ్యక్తం చేసింది. జీవో ఇచ్చి కేసులు తొలగించేస్తారా అంటూ నిలదీసింది. కానీ ఇప్పుడు Chandrababu Naidu చట్ట ప్రకారంగా నిబంధనలు అనుసరించి సాగుతున్నప్పటికీ అందులో ఉన్నటువంటి లోపాలు, ముఖ్యంగా సెవెంటీన్ ఏ లాంటి ప్రకారంగా ఖచ్చితంగా ఈ కేసుని కొట్టేయడానికి లేకపోయినప్పటికీ ACB court నిబంధనలకు విరుద్ధంగా సాగింది అన్నది పిటిషనర్ వాదనగా కనిపిస్తోంది. దాంతోనే ఈ కేసులో ఇప్పుడు jada sravankumar ఇన్వాల్వ్ అయ్యారు. మరి ఏసీబీ కోర్టు ఎట్లా స్పందిస్తుంది? ఏసీబీ కోర్టు స్పందించకపోతే ఏపీ హైకోర్టు వరకు వెళితే మళ్ళీ Chandrababu కేసు విచారణకి రావాల్సి వస్తే సీఎంగా ఉన్న Chandrababu పరువు పోదా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. నిజానికి Chandrababu Naidu ఆ కేసు విచారణ జరిపించి విచారణలో ఆధారాలు లేవని చెప్పి కేసు కొట్టేస్తే వేరే తంతు. కానీ రెండు వేల ఇరవై మూడు నాడు ఆఖరికి సుప్రీంకోర్టులో కూడా Chandrababu Naidu క్వాష్ పిటిషన్ వేస్తే అక్రమాలు జరిగాయనడానికి ఆధారాలు ఉన్నాయి అంటూ పేర్కొన్నారు. నేరుగా ఈడీ కూడా ఇదే కేసులో సీమెన్స్ వంటి కంపెనీలు సాగిస్తున్న దందా మీద విచారణ, దర్యాప్తు, కేసులు ఇంకా నడుస్తున్నాయి. అంటే ఈడీలో కేసులు నడుస్తుండగా ఏపీ సిఐడి మాత్రం కేసుల్లో మిస్టేక్ ఆఫ్ the facts పేరుతో Chandrababu మీద ఉన్నటువంటి తీరుని తొలగించేస్తున్న వైను Chandrababu తో పాటు మరొక ముప్పై ఏడు మంది వరకు ఈ కేసులో దోషులుగా ఉన్న తరుణంలో ఈ వ్యవహారం మరింత ముదిరేలా కనిపిస్తుంది. మళ్లీ తెర మీదకు వస్తే అది Chandrababu పరువుని పూర్తిగా తీసేసే ప్రమాదం కూడా ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో jada sravankumar చేస్తున్నటువంటి పోరాటం నిజంగా ఆయన అనుకున్నటువంటి రీతిలో సాగుతుందా? పిటిషన్ మీద jada sravankumar చేసే వాదనల్ని ఏసీబీ కోర్టు అంగీకరిస్తుందా? కాకుంటే హైకోర్టు వరకు వెళ్తే ఎక్కడైనా ఈ కేసు విచారణ జరిగితే Chandrababu మెడకి మళ్లీ చుట్టుకుంటుందా? ఇలాంటి చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆసక్తికరమైనటువంటి అంశం. AndhraPradesh రాజకీయాల్లో అధికారంలో ఉన్న నేతలు తమ మీద ఉన్నటువంటి కేసుల్ని తమకు నచ్చినట్టుగా తొలగించేస్తున్నటువంటి వైను, అందుకు దర్యాప్తు సంస్థలు వంతపాడుతున్నటువంటి వైను అత్యంత విస్మయకరంగా మారుతున్న వేళ jada sravankumar చేస్తున్నటువంటి న్యాయ పోరాటం పెద్ద చర్చకు ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది.